Hi hello friends, welcome back to my channel Faizu Dream World. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి రెసిపీతో మీ ముందరకు వచ్చేసాను. ఇదైతే అందరికీ నచ్చిన గుత్తి వంకాయ కూర, రాయలసీమ గుత్తి వంకాయ కూర ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ఫస్ట్ అయితే వాటర్లో కొంచెం ఉప్పు వేసుకున్నాను. తర్వాత నేను వంకాయలు మొత్తం వేసుకొని బాగా శుభ్రంగా కడుక్కున్నాను. ఆ తర్వాత ఈ వాటర్ అంతా పడేసి దీనికి మనమైతే కట్ చేసుకుందాము. ఇట్లాగైతే ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ముందుగా అయితే నేను ఒక కడాయి తీసుకున్నాను. దీంట్లో అయితే చెనిక్కాయ పప్పులను వేసి వేయిస్తున్నాను. దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనము దీన్ని పక్కన తీసేసుకుందాము. తర్వాత ఒక ఆనియన్ని, 2 టమాటోలను కట్ చేసి కొంచెం ఆయిల్ వేసి దీన్ని మెత్తగా అయితే ఫ్రై చేసుకోవాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ప్రాసెస్లో చేసినారనుకోండి గుత్తి వంకాయ కూర చాలా టేస్టీగా వస్తుంది. తర్వాత మనము పల్లీలను ఇలాగైతే పొట్టు తీసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఆ తర్వాత మనకు ఈ మగ్గిన టమాటో అండ్ ఆనియన్స్ని కూడా దీంట్లో వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నాను. ఆ తర్వాత 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, సాల్టు, కారం పొడి, ఉప్పు ఇవన్నీ వేసుకోవాలి. ధనియాల పొడి కూడా 1 టీ స్పూన్ వరకు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత దీన్ని చాలా మెత్తగా పేస్ట్ లాగా అయితే గ్రైండ్ చేసుకుందాం. ఆ తర్వాత ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న మసాలాని పక్కన పెట్టేసుకుందాము. చూడండి, ఈ విధంగా అయితే పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టేస్తాము. ఆ తర్వాత మళ్ళీ కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడవగానే కొంచెం జీలకర్రను, కరివేపాకును వేసుకోవాలి. దీంట్లో మనము పచ్చి కరివేపాకు వేసినట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి వంకాయలను మనము కట్ చేసి ఇలా అయితే పెట్టుకున్నాం కదా, ఇలా కట్ చేసినప్పుడు దీంట్లో నేనైతే ఉప్పు పట్టించాను. మీరు కూడా అదే విధంగా చేయండి. ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇది కలర్ చేంజ్ అవుతుంది. వంకాయ ఎప్పుడు కలర్ చేంజ్ అయిపోతుందో అప్పుడు మనము మిక్సీకి వేసుకున్న మసాలా మొత్తము దీంట్లో వేసుకోవాలి. ఈ విధంగా మసాలా మొత్తం వేసి కలిపేసుకున్నాను. మసాలాని కొద్దిసేపు వరకు అయితే ఇలా నూనె వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకోవాలి. నేనైతే మిక్సీ జార్లోనే కొంచెం వాటర్ వేసి వేసుకున్నాను, దీంట్లో మసాలా ఉంది కాబట్టి. ఇలాగైతే బాగా మగ్గిన తర్వాత కొంచెం వాటర్ వేసుకొని వంకాయను అయితే బాగా మగ్గనివ్వాలి. ఆ తర్వాత అయితే మనం కొంచెం చింతపండు రసం అనేది వేసుకున్నాను. ఇలాగైతే చిన్న మంట మీద పెట్టేసి ఒక 20 నిమిషాల పాటు అయితే కుక్ చేసినట్లయితే రాయలసీమ గుత్తి వంకాయ కూర సూపర్గా టేస్టీగా రెడీ అవుతుంది. Thanks for watching.